Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో తహసీల్దారుకు బిజెపి నాయకులు రైతులకు సాగునీరు పంటలు కోసే వరకు పూర్తిగా విడుదల చేయాలని దరఖాస్తు చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఏనుగుల అనిల్, బీజేపీ నాయకులు దొంగల రాములు, జిల్లా కార్యవర్గ సభ్యులు జండ్రా జైపాల్, ప్రధాన కార్యదర్శులు రాచారపు నరేందర్, కోదాడ అశోక్, మండల ఉపాధ్యక్షులు ఎలుకపల్లి సంపత్, మండల అధ్యక్షులు కనకం సాగర్, శివారెడ్డి, నిమ్మచెట్టి సంపత్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై నాలుగు గంటల కరెంటు వెంటనే. జై బీజేపీ, జై బీజేపీ. ఇరవై నాలుగు గంటల కరెంటు వెంటనే. జై బీజేపీ, జై బీజేపీ.
ఎస్ఆర్ఎస్పి కెనాల్ నీళ్లు, ఎస్ఆర్ఎస్పి కెనాల్ నీళ్లు.
నా పేరు దొంగల రాములు, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఈరోజు మా పార్టీ పిలుపు మేరకు, భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంతకుముందు చెప్పిన విధంగా ఎన్నో పథకాలు చెప్పిండ్రు. కానీ ముఖ్యంగా అందులో రైతులకు సంబంధించిన విషయాలలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. తొంభై దాదాపు వచ్చిన తొమ్మిదో తారీఖు నాడే రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. ఆ రుణమాఫీ కూడా చేయలేదు. దాని జోలి ఇప్పటి వరకు వంద రోజులైనా రుణమాఫీ చేయలేదు ఒకటి. రెండవది, ఈ మధ్యలో అకాల వర్షాలు పడ్డాయి. ఆ వర్షాలకు నష్టపరిహారం కూడా ఎకరాన పదివేలు ఇస్తామన్నారు, అవి కూడా ఇవ్వలేదు. ఇంకా ఇప్పుడు ఇంకొక పదిహేను రోజుల దాకా పారాల్సిన పొలాలు ఉన్నాయి. అయినప్పటికీ నిన్నటి వరకే ఎస్ఆర్ఎస్పి వాటర్ బంద్ చేసిండ్రు. ఆ వాటర్తోని ఒక రకంగా రైతులు ఇప్పటికే అకాల వర్షాలతోని దెబ్బతిన్న వాళ్ళు దెబ్బతినిపోయినరు. ఇప్పుడు ఉన్న రైతులు ఏదైతే ఉన్నదో ఇంకా పదిహేను రోజులు పొలాలు పారాల్సిన పరిస్థితి ఉన్నది. ఇప్పుడే నీళ్లు బంద్ చేయడం వల్ల రైతులను పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎంబడే ఇంకొక వారం రోజులు ఏప్రిల్ పదిహేను వరకు వాటర్ ఇచ్చే విధంగా గవర్నమెంట్ ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేస్తేనే చివరి వరకు రైతులు ఈ పంట కోతకొచ్చి రైతులు బాగుపడే అవసరం అవకాశం ఉంటుంది. కనుక తప్పకుండా వాటర్ ఇవ్వాలనేది ఒకటి. రెండవది, గవర్నమెంటు ఎలక్షన్ల ముందు చెప్పింది మా రైతులకు వడ్ల కొనుగోలుతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాం మేము అదనంగా అని చెప్పింది. వడ్ల కొనుగోలు కేంద్రాలు వెంటనే ఏర్పాటు చేయాలి. దానితో పాటు ఐదు వందల బోనస్ కూడా ఇచ్చే ఏర్పాటు చేయాలనేది ఒక విషయం. ఈ అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని రైతులను ఆదుకోవాలి. రైతులు చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి రైతులను ఆదుకోవాలని మెమోరాండం ఇచ్చినాం. దీన్ని గవర్నమెంట్ మాత్రం చిత్తశుద్ధితోని మేము ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ ఎంఆర్ఓ కార్యాలయంలో ఇచ్చినాం. ఎంఆర్ఓ లేకపోతే కేశవపట్నం శంకరాపట్నం తహసీల్దార్, మేము శంకరపట్నం మండల శాఖ తరపున శంకరపట్నం తహసీల్దార్ కార్యాలయంలో ఇచ్చినాం. దీంతో పాటు ముఖ్యంగా అర్జెంటుగా వాటర్ విడుదల చేస్తేనే ఇప్పుడున్న రైతులు బాగుపడతారు. తర్వాత ఎంబడే కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేయాలి. రైతులకు నష్టపరిహారం, అకాల వర్షాలకు సంబంధించిన నష్టపరిహారం కూడా ఇవ్వాలని కోరుకుంటూ మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది.
N S T V reporter Mada Karunakar Reddy.